Welcome to TV999 news. భారతదేశ రాజకీయాల్లో సీతారాం ఏచూరిది కీలక పాత్ర అని, వామపక్ష ఐక్యత, లౌకికతత్వ పరిరక్షణకు ఆయన పార్లమెంటులోనూ బయట విశిష్ట పాత్ర పోషించారని టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు తెలిపారు. కొత్తగూడెం కమ్మసత్రంలో నిర్వహించిన సీతారాం ఏచూరి సంస్మరణ సభలో పాల్గొన్న నాగా సీతారాములు ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు.
2 నిమిషాలు పెద్దలందరూ కూడా సీతారాం ఏచూరి గారి గురించి చెప్పారు. వారి జననము ఎంత ముఖ్యమో వారి మరణము కూడా అంతే మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన గారు ఎస్ఎఫ్ఐ నుండి కూడా ఆయన సిద్ధాంతాలతో, కమ్యూనిస్టు సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి తుది శ్వాస వరకు కూడా కమ్యూనిస్టు పార్టీని వదలకుండా చనిపోవటమే ఇక్కడ ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలో రోజు రోజుకు మారుతున్న రాజకీయ పరిణామాలని గ్రహించుకుంటున్నాం మనం. అయితే ఎంతకాలం బ్రతికామన్నది కాదు ముఖ్యం కాదు, బ్రతికినంతకాలం కమ్యూనిస్టులు బతకడమే ఆయన మనకి ఇచ్చిన స్ఫూర్తి అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే కమ్యూనిస్ట్ పదములోనే ఒక ఎమోషన్ ఉంటుంది. కమ్యూనిస్టులు లేనిది భారతదేశం కాదు, ప్రపంచమే లేదు. ఎందుకంటే ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీ మనుగడ ముందుకు పోవాలంటే దాన్ని ఎదిరించే వ్యక్తి ఉండాలి, దాన్ని ప్రశ్నించే వ్యక్తి ఉండాలి. అలాంటి ప్రశ్నించే వ్యక్తుల్లో సీతారాం ఏచూరి గారు ప్రథమ వ్యక్తిగా ఈ భారతదేశంలో వస్తారని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు తీరని లోటు. బీజేపీ ప్రవేశపెడుతున్న రేపు బిల్లుకు ఇవాళ ముందుండి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాల్సిన బాధ్యత సీతారాం ఏచూరి గారి మీద ఉంది. అలాంటి వ్యక్తి లేకపోవటం మా దురదృష్టంగా భావిస్తున్నామని నిన్న మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పటం ఎంత ఆయన గారి పాత్ర ఎంత ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా లాస్ట్గా చివరిగా ఒకటే మాట, సీతారాం ఏచూరి గారి ఫోటోలకు దండాలేసి పూలేసినంత మాత్రాన మనం ఆయనకి నివాళులు అర్పించినట్టు కాదు. ఆయన ఆశయాలు మొదటి నుంచి ఎస్ఎఫ్ఐ నుండి ఉండి చివరి వరకు కూడా సిపిఐఎం కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నారు చూడండి. ఆ సిద్ధాంతాన్ని మనం నమ్మి మనం అందరం ఎంతకాలం బ్రతికామన్నది కాదు, బ్రతికినంత కాలం ఆ సిద్ధాంతాలకు కట్టుబడి ఆ ఆశయాలను నెరవేర్చినప్పుడే నిజమైన నివాళి సీతారాం ఏచూరి గారికి ఇచ్చినట్టు ఉంటుందని భావిస్తూ మనమందరం కూడా ఆ ఆశయాలను, ఆయన అనుభవాలను, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకుపోయి నిక్కచ్చిగా నిజాయితీగా పార్టీలలో కూడా ఉండాలని ఈ వేదిక ముఖంగా కామ్రేడ్ సోదరులందరిలో కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.